నమస్కారం. ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యం కూని అయిన రోజు. హైదరాబాదులోని మీడియా మహా మహా న్యూస్ మీడియా కార్యాలయంపై దాడి చేయడం ఇది దీన్ని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్స్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ నాయుడు గారికి చెప్పాము. ఆయన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక ప్రకటన కూడా వెలువరింపజేశారు. విలేకరులు ప్రజల పక్షాన ప్రశ్నిస్తే వాటిని బీఆర్ఎస్ గూండాలు జీర్ణించుకోలేక దాడి చేయడం సిగ్గుచేటైన విషయం. అసలు ఇప్పటికీ ప్రజాస్వామ్యం బతికి ఉందంటే అది కేవలం ఈ మీడియా వల్లే. కాబట్టి మహా న్యూస్ పట్ల దాడి చేయడం పట్ల దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరిన్ని చోటు చేసుకుంటే ఊరుకోమని, దీన్ని చట్టబద్ధంగా ఎదుర్కొంటామని, ఉద్యమ రూపంగా మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నాం.